ఓం శ్రీ మాత్రే నమః. వారాహిదేవికి నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను varahidevi ధనమంత్రాన్ని అయితే చెప్పబోతున్నానండి. ఈ మంత్రంతో మీ ఇంట్లోకి డబ్బు ఒక ప్రవాహం లాగా వస్తుంది. అంత పవర్ఫుల్ మంత్రం ఇది. ఈ మంత్రం ద్వారా మీకుండే అప్పులన్నీ తీరిపోయి మీరే ఒక 10 మందికి అప్పిచ్చే స్థాయికి అయితే వస్తారండి. అంత గొప్ప మంత్రం, చాలా శక్తివంతమైన మంత్రం అండి. దీన్ని varahidevi ధనమంత్రం అనేసి అంటారు. ఇది వారాహి పురాణంలో ఉన్న మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు భక్తి శ్రద్ధలతో 11 రోజులు కానీ జపిస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారండి. మీ కోరిక ఎలాంటిదైనా కూడా 11 రోజుల్లో నెరవేరుతుంది. అలానే డబ్బు ఒక ప్రవాహం లాగా మీ ఇంట్లోకి వస్తుందండి. అంత శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని మీ ఇంట్లోనే పఠించవచ్చండి, కానీ శుభ్రంగా ఉండాలి. ఇంటిని శుభ్రం చేసుకుని తర్వాత వారాహిదేవికి నిత్య పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని రోజుకి 108 సార్లు పొద్దున సాయంత్రం చదవండి. 11 రోజులకంతా మీరే మ్యాజిక్ని అయితే చూస్తారు. అంత గొప్ప మంత్రం ఇది. మీకుండే అప్పుల బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బంది త్వరగా మెరుగుపడుతుందండి. డబ్బు మీరు వద్దన్నా కూడా మీ ఇంటికి వెతుక్కొని వస్తుంది ఈ మంత్రం ద్వారా. అంత శక్తివంతమైన ధనమంత్రం అండి ఇది. ఈ మంత్రానికి కూడా నియమాలు ఉన్నాయి. ఎంత నియమ నిష్టలతో చేస్తారో అంత త్వరగా మీ పూజ అయితే ఫలిస్తుందండి. అమ్మవారికి శుభ్రత ముఖ్యం, నియమాలు ముఖ్యం, నిష్టలు ముఖ్యం అండి. కాకపోతే మీరు భక్తితో నమ్మకంతో చేయండి. ఎంత నమ్ముతారో అమ్మని, అమ్మవారు అంత త్వరగా మీకు ప్రసన్నురాలవుతుంది. నమ్మకం ముఖ్యం. నమ్మకం లేనిదే ఏది జరగదండి. మీకు మీ కోరిక నెరవేరుతుంది అని ఒక సంకల్పం మీ మనసులోనే మీరే పదే పదే చెప్పుకోండి. అలా చెప్పుకొని తర్వాత నేను చెప్పే మంత్రాన్ని 108 సార్లు నమ్మకంతో అమ్మవారి మీద భక్తితో అయితే చదవండి. మీ కోరిక 11 రోజుల్లోకంతా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ 11 రోజులు మీరు నియమ నిష్ఠలతో ఉండాలండి. ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మాంసాహారం అయితే తినకూడదండి. శాకాహారంగా ఉండాలి మీరు ఈ 11 డేస్. ఈ 11 డేస్ను మీరు ఉండే శుభ్రతను బట్టి మీ కోరిక అయితే నెరవేరుతుందండి. మీ పూజ అయితే ఫలిస్తుంది. ఈరోజు పంచమి, ఈరోజే ఈ పూజని మొదలు పెట్టండి.
ఈరోజు పంచమి కాబట్టి ఈరోజు పూజ మొదలు పెట్టాలి అనుకునేవారు మీకు దగ్గరగా ఉండే గుడికి వెళ్ళి దీపం పెట్టేసి అక్కడ మీ సంకల్పాన్ని అక్కడుండే దేవునికి, varahidevi గుడికే వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. మీకు వసతిగా ఉంటే వారాహి టెంపుల్ మీకు దగ్గరగా ఉంటే వెళ్ళిరండి, చాలా మంచిది. వెళ్ళి అక్కడికి కొబ్బరి దీపం లేదా కంద దీపం పెట్టి మీ సంకల్పాన్ని వారాహి అమ్మకి చెప్పి 11 రోజులు మీ ఇంట్లోనే పూజ చేసుకోండి. వారాహి టెంపుల్ లేని వాళ్ళు ఏ గుడైనా పర్వాలేదండి. ఆ గుడికి ఈరోజు వెళ్ళి, పంచమి కాబట్టి ఆ గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఉండే అమ్మవారిని వారాహి అమ్మవారిగా భావించి మీ సంకల్పం అయితే చెప్పండి. మీ కోరికని అమ్మవారికి తెలియజేయండి. తెలియజేసి అక్కడ ఒక దీపం పెట్టి మళ్ళీ ఇంటికి వచ్చాక సాయంత్రం స్టార్ట్ చేయండి ఈ పూజని. సాయంత్రం పూజ చేసి నిత్య దీపం పెట్టి మీ సంకల్పం చెప్పి 108 సార్లు నేను ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పాటించండి. మీ కోరికైతే 11 డేస్కి అంతా నెరవేరుతుంది. అంత గొప్ప మంత్రం అండి ఇది. స్వయంగా varahidevi తన భక్తురాలికి చెప్పిన మంత్రం అండి. వారాహి పురాణంలో ఉన్న మంత్రం ఇది. నియమ నిష్టలతో చేస్తే అమ్మవారు ఖచ్చితంగా ప్రసన్నురాలవుతుందండి. ఇక మంత్రంలోకి వెళ్దాం. మంత్రంలోకి వెళ్ళే ముందర నియమాలు ఉన్నాయని చెప్పాను కదండి. ఆ నియమాలతో చేస్తేనే ఈ మంత్రం అయితే మీకు పనిచేస్తుంది, ఫలిస్తుంది. మీరు ఆ నియమాలు పాటించకుండా మీరు చేస్తే మాత్రం ఈ మంత్రానికి ఫలితం అయితే ఉండదండి, అది పని చేయదు. ముందుగానే చెప్తున్నాను. అక్క మేము చేసాము మాకు ఫలించలేదు అనేసి అంటే నియమాలతో చేస్తేనే ఫలిస్తుంది, నియమాలతో చేయకపోతే ఫలించదండి. తర్వాత మీరు చేసినా కానీ వృధా అయిపోతుంది. కాబట్టి నియమాలతో చేయండి, మీకు ఆ మంత్రం అయితే పనిచేస్తుంది. మంత్రంలోకి వెళ్దాం. వారాహి మంత్రం, వారాహి ధనమంత్రం. ఓం వారాహి ధన్వంతరాయ అమృత కలశ హస్తస్య శ్రీ వారాహి ధనదాయ్ నమః. మరొకసారి ఓం వారాహి ధన్వంతరాయ అమృత కలశ హస్తస్య శ్రీ వారాహి ధనదాయ్ నమః. ఈ మంత్రాన్ని 11 రోజులు 108 సార్లు భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేయండి. మీకు మీ ఇంట్లో వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది, ధన ప్రవాహంలాగా వస్తుందండి. మీరే ఆశ్చర్యపోతారు మీ జీవితాన్ని చూసి, అంత గొప్పగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై వారాహి.